కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని రేణిగుంట గ్రామంలో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో సర్పంచ్ అభ్యర్థి బోయిని కొమరయ్య మీడియాతో మాట్లాడారు. వినూత్న సేవలు, పారదర్శక పరిపాలన కోసం ప్రజలు తనపై ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకునేందుకు కృషి చేస్తానని తెలిపారు.
గ్రామానికి వెళ్ళి వాళ్ళు ఏంటిది ఆ ఎగ్జామ్ రాయాలి టెన్త్ పిల్లలు. కానీ నా ప్రతి సంవత్సరం నేను ఎదిగిన పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం పిల్లలు పోవడం కొరకు ఎగ్జామ్ రాయడం కొరకు ప్రతి సంవత్సరం నా సొంత ఖర్చులతో వాళ్ళకు ఆటోలు ఏర్పాటు చేసి తీసుకుపోయి ఎగ్జామ్ రాయించుకొని మళ్ళీ తీసుకొచ్చి అన్ని ఎగ్జామ్స్ అయిపోయేదాకా పదిహేను సంవత్సరాల నుంచి పెట్టడం జరుగుతుంది. అంటే దీని ఏంటంటే వీరముష్టి సంఘం వారికి ఒక పది లక్షల రూపాయలతో భవనం మంజూరు చేయడం జరిగింది. అది ఇప్పుడు ఇంకా నిర్మాణం చేయలేదు. అప్పటికి వచ్చే వరకు నా పీరియడ్ అయిపోయింది, దాన్ని కట్టుకొని ఆల్రెడీ ప్రొసీడింగ్ ఉన్నది. అదేవిధంగా రైతులు వాళ్ళ వాళ్ళ పొలాల కాడికి పోవడం కొరకు అన్ని రైతు అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి తొవ్వలను లక్షలాది రూపాయలతోటి ప్రభుత్వ నిధులతోటి లక్షలాది రూపాయలతోటి వాళ్ళ త్రోవలను శుభ్రం చేయడం జరిగింది. నన్ను కట్టలేదే, తను కట్టలే. ఈయన ఇలా సర్పంచ్ పోటీ చేస్తాను తండ్రి, ఈయన ఈయన సర్పంచ్ పోటీ చేస్తాను తండ్రి, నన్ను కట్టలేనోడు ఏంటిది? అదేవిధంగా శ్మశాన అభివృద్ధి పనులు గ్రామంలో రేణిగుంట గ్రామంలో చేయడం జరిగింది. అనేకమైన గ్రామంలో నిలబడి క్షమాపణ చెప్పగలను. దయచేసి ఎవరైనా ఎవరో చేస్తున్నటువంటి ఆరోపణలు నమ్మద్దు అని చెప్పేసి మా మన రేణిగుంట గ్రామంతో గ్రామానికి ప్రజలకు నేను సేవకుడిగా ఉండాలనేటువంటి లక్ష్యంతో వస్తున్నా కాబట్టి గ్రామ ప్రజలందరూ రేపు పద్నాలుగు నాడు డిసెంబర్ పద్నాలుగు నాడు జరిగేటువంటి ఎన్నికలలో నాకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.